పర్చూరు మండలం అన్నంబొట్లవారిపాలెం గ్రామంలోని క్రీస్తు శేషులు గోరంట్ల రత్తయ్య చౌదరి ప్రాంగణంలో సంక్రాంతి రైతు సంబరాలు భాగంగా గత ఐదు రోజుల నుండి విద్యుత్ దీపాల కాంతులలో ప్రేక్షకుల కేరింతల నడుమ ఒంగోలు జాతి ఎడ్ల బల ప్రదర్శన రసవత్తరంగా సాగుతున్నాయి. ఐదు రోజుల పాటు నిర్వహిస్తున్న పోటీలలో అరవై జతల ఎడ్లు జతలు పాల్గొన్నాయి. శుక్రవారం జరిగిన సీనియర్స్ విభాగంలో తొమ్మిది ఎడ్ల జతలు నువ్వానేనా అన్నట్లు తమ బలాన్ని ప్రదర్శించాయి. ఈ పోటీలను తిలకించేందుకు చుట్టుప్రక్కల గ్రామాల నుండి కాక దూర ప్రాంతాల నుండి వేల సంఖ్యలో అన్నంపట్లవారిపాలెం గ్రామానికి ప్రజలు విచ్చేస్తుండటంతో గ్రామంలో సందడి నెలకొంది. గ్రామంలో వాహనాలు నిలిపేందుకు స్థలాలు లేకపోవడంతో జాతీయ రహదారిపై కిలోమీటర్ల దూరంలో వాహనాలు నిలిపి నడక ద్వారా ప్రాంగణానికి చేరుకుంటున్నారు. మొదటి బహుమతి లక్ష పదహారు వేలు, రెండో స్థానంలో విజయం సాధించిన ఎడ్ల జతలు డెబ్బై ఐదు వేల నూట పదహారు రూపాయలు బహుమతులు అందజేయనున్నారు.
కోటేశ్వరరావు గారు టంగుటూరు, ప్రకాశం జిల్లా వారి జత.
మరి నువ్వు లేకపోతే
Press media, print media, electronic media.
So ఈ రోజు అన్నంబట్లవారిపల్లి గ్రామంలో ఎడ్ల పందాలు, ఒంగోలు జాతి ఎడ్ల ప్రదర్శన, బల ప్రదర్శన మొదలైంది. గత ముప్పై ఎనిమిది సంవత్సరాలుగా అన్నంబట్లవారిపల్లి గ్రామంలో ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి ఒంగోలు జాతి ఎడ్ల ప్రదర్శన జరుగుతూ ఉంది. సో ముఖ్యంగా సంక్రాంతి అంటే పెద్దల పండగ, రైతుల పండగ, అందరి పండగ ఇది. సో కుటుంబ సమేతంగా అందరూ దూర ప్రాంతాల నుంచి గ్రామీణ ప్రాంతాలకు వలస వస్తున్నారు అందరూ చూడటానికి, ఎడ్ల పందాలు చూడటానికి, గ్రామంలో యొక్క టైం స్పెండ్ చేయడానికి కుటుంబ సభ్యులతో కలిపి. ఎడ్ల పందాలు మాత్రం అద్భుతంగా, ఒంగోలు జాతి ఎడ్ల పందాలు అద్భుతంగా జరుగుతున్నాయి. సో ప్రతి వాళ్ళు వచ్చి ఎడ్ల పందాలని సందర్ సందర్శించి తిలకించవలసిందిగా కోరుచున్నాము. ఒంగోలు జాతి గిత్త ప్రపంచానికి అద్భుతమైనటువంటి ఎద్దులను అందించింది. సో గత గత ముప్పై ఎనిమిది సంవత్సరాలుగా ఈ గ్రామంలో జరుగుతున్నటువంటి ఎడ్ల ప్రదర్శన, బల ప్రదర్శన చాలా అద్భుతంగా జరుగుతూ ఉంది. సో ఇలాంటి ప్రదర్శనల్ని మన ప్రభుత్వాలు కూడా ప్రోత్సహిస్తున్నారు. వీటిని ప్రోత్సహించి రైతుల యొక్క అభ్యున్నతికి, అదేవిధంగా రైతు కుటుంబాల యొక్క